nandyal పట్టణంలోని టెక్కా శ్రీ సుంకాలమ్మ గుడిలో సగర సంఘ కమిటీ సభ్యులు కార్తీక మాసం వనభోజనం ఆహ్వాన కరపత్రాలు విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించడం జరుగుతుందని, సగర సంఘం ఆధ్వర్యంలో కార్తీక వనభోజన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, గత కొన్ని సంవత్సరాల నుంచి సగర సంఘం మధ్యలో భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి కుటుంబ సభ్యులందరము ఒక తాటిగా ఏర్పడి కార్తీక వనభోజనం నిర్వహించడం జరుగుతుందని, శ్రీ జంబుల పరమేశ్వరి దేవి అమ్మవారి ఆలయంలో జరగబోవు నవంబర్ 9వ తేదీన కార్తీక వనభోజనం నిర్వహించడం జరుగుతుందని సగర సంఘం కుటుంబ సభ్యులు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో nandyal జిల్లా అధ్యక్షులు ఉప్పరి సురేష్, nandyal అసెంబ్లీ సగర సంఘ అధ్యక్షులు బోయిని బాలాజీ, nandyal అసెంబ్లీ సగర సంఘ గౌరవ అధ్యక్షులు టివై శివయ్య మరియు సంఘం సభ్యులు, సగరకుల పెద్దలు పాల్గొన్నారు.
స్టార్ట్ చేయండి. nandyal అసెంబ్లీ సగర సంఘం మరియు యువజన సంఘం సభ్యుల ఆధ్వర్యంలో ఈరోజు సుంకులమ్మ దేవాలయంలో nandyal తెక్కే ప్రాంతంలో 9వ కార్తీక మాస వనభోజన ఆహ్వాన పత్రిక విడుదల చేయడం జరిగింది. మనం గత 7 సంవత్సరాల నుంచి 8 సంవత్సరాల నుంచి నిర్విఘ్నంగా జరుగుతుంది. ఇక్కడ మనకు సగర సభ్యులందరూ మన కలిసి చాలా రకంగా సహాయం చేయడం జరిగింది. సగర బంధువులు, సగర విద్యార్థులు, సగరు అందరూ nandyal సగర సంఘం సభ్యులకు సంబంధించి శ్రీ జంబులా పరమేశ్వరి దేవస్థానం ఆర్టీసీ బస్టాండ్ దగ్గర 9, 11వ తేదీ 2025 ఆదివారం అనగా 9 గంటలకు ప్రారంభమవును. ఈ కార్యక్రమానికి బంధువులు, సగర బంధువులు అందరూ వచ్చి ఆహ్వానించి దిగ్విజయంగా పూర్తి చేయవలసిందిగా కోరుతున్నాము. ఇట్లు nandyal అసెంబ్లీ సంఘం సభ్యులు, బంధువులు.
ఈరోజు nandyal అసెంబ్లీ సగర సంఘం మరియు యువజన సంఘం మరియు nandyal సగర పెద్దల ఆధ్వర్యంలో టెక్కే సుంకులా పరమేశ్వరి దేవాలయంలో మీటింగ్ ఏర్పాటు చేసి నవంబర్ 9వ తారీఖు జరిగే వనభోజనాలకు సంబంధించి కరపత్రాలని ఆవిష్కరించడానికి ఇక్కడ సమావేశం కావడం జరిగింది. nandyal సగర ప్రజలకు, సగర పెద్దలకు, సగర సోదరులకు, సోదరీమణులకు తెలియజేస్తా ఉన్నది ఒకటే. గత 3 సంవత్సరాలు మన వనభోజనాలు వచ్చేసి ప్రథమ నంది దేవస్థానం వైఎస్ఆర్ కళ్యాణ మండపంలో జరిగాయి. కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ సంవత్సరం అక్కడ ఏర్పాటు చేయలేదు కాబట్టి